పందించర్ల మండలం నగరంపాడు వాస్తవ్యులు మాగంటి శ్రీనివాసరావు గారు, ప్రసన్నకుమారి గారు, రిషిక గారు.
చూడొచ్చు, ఆలయ నిర్మాణం అనేది దాదాపుగా సగం అయితే పూర్తి అయిపోయింది. ముఖ్యంగా చూడొచ్చు, ఒక మోడల్, ఒక డిజైన్ అయితే మనకి ఇక్కడ స్వామి ఆలయం అయితే కనిపిస్తా ఉంది. ఇది ఒక అద్భుతమైన కట్టడం కాబోతా ఉంది బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో. ముఖ్యంగా ఆలయ నిర్మాణం చూడొచ్చు మనం. సగం మొత్తం కూడా చుట్టూ ఆలయ దేవాలయ నిర్మాణం అయితే సగం పూర్తి అయిపోయింది.
ఇలా వస్తుంది కానీ కలు.
ప్రతిరోజు కూడా అప్డేట్స్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం.